Two thousand nine జనవరి పదిహేనవ తేదీన aviation రంగంలో మహాద్భుతమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. నూట యాభై మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్న ఒక విమానం గాల్లో ఉండగా ఒక పక్షుల గుంపుతో ఢీకొని రెండు ఇంజిన్లు ఫెయిల్ అయ్యాయి. కానీ ఆ పైలట్ అనుభవంతో కూడిన చాకచక్యంతో మొత్తం అందరి ప్రాణాలు కాపాడాడు. కానీ ఆ పైలట్ మాత్రం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ వివరాలు పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు న్యూయార్క్ నుంచి నార్త్ కెరోలినాకు వెళ్ళాల్సిన ఫ్లైట్ లగార్డియా ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయింది. అది Airbus A three twenty model. అప్పటికి ఆ ఫ్లైట్ సర్వీసెస్ స్టార్ట్ అయ్యి పది సంవత్సరాలు అయింది. అది పెద్ద ఎక్కువేమి కాదు, ఎందుకంటే విమానాలకు సాధారణంగా ముప్పై ఏళ్ళ సర్వీస్ సామర్థ్యం ఉంటుంది. ఆ విమానాన్ని నడుపుతున్నది చెస్లే సులెన్బర్గర్. అప్పుడు ఆయనకి యాభై ఏడేళ్ళు. ఎంతో అనుభవజ్ఞుడైన పైలట్. దాదాపు ఇరవై వేల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. అంతేకాదు, ఆయన గతంలో ఏడు సంవత్సరాల పాటు యుద్ధ విమానాలు నడిపిన అనుభవం కూడా ఉంది. ఏవియేషన్ సేఫ్టీలో ఆయన ఎక్స్పర్ట్. ఇంకా ఆ ఫ్లైట్కి ఫస్ట్ ఆఫీసర్గా ఉన్నది జెఫ్రే స్కైల్స్. అతను కూడా మంచి నైపుణ్యం కలిగినవాడు. ఆ రోజు ఫ్లైట్లో మొత్తం నూట యాభై మంది ప్రయాణికులు, ముగ్గురు క్యాబిన్ సిబ్బంది, ఇంకా వీళ్ళిద్దరు, మొత్తం కలిపితే నూట యాభై ఐదు మంది ఉన్నారు. ప్రతిరోజు లాగానే ఆ రోజు కూడా టేకాఫ్కి ముందు ఫ్యూయల్ ఫిల్ చేసి చెకింగ్స్ చేశారు. కానీ ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేవు. ఇంజిన్లో కూడా ఎలాంటి ఇష్యూస్ బయటపడలేదు. దాంతో మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు లగార్డియా ఎయిర్పోర్ట్ రన్వే ఫోర్ నుంచి ఫ్లైట్ టేకాఫ్ అయింది. సరిగ్గా రెండున్నర నిమిషాల తర్వాత గాల్లో వెళ్తున్న కెనాడియన్ గీస్ పక్షుల గుంపుతో ఈ విమానం ఢీకొనింది. సాధారణంగా ఫ్లైట్కి చిన్న చిన్న పక్షులైనా సరే సరిగ్గా ఇంజిన్ని ఢీకొడితే ప్రమాదమే. అలాంటిది ఈ కెనాడియన్ గీస్ పక్షులు పెద్దగా ఉంటాయి. ఇంకా అవి సరిగ్గా ఫ్లైట్ ఇంజిన్స్లో పడ్డాయి. దాంతో ఫ్లైట్ యొక్క రెండు ఇంజిన్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. అప్పటికే ఆ ఫ్లైట్ గంటకి నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇంకా ఫ్లైట్ అప్పటికి భూమి మీద నుండి ఎనిమిది వందల యాభై మీటర్ల ఎత్తులో ఉంది. ఆ పక్షులు ఇంజిన్ని ఢీ కొట్టగానే పెద్ద పెద్ద శబ్దాలు వచ్చాయి. ప్రయాణికులందరూ ఉలిక్కిపడ్డారు. ఇంకా ఇంజిన్లో నుంచి మంటలు కూడా రావడం చూసి చాలా భయపడిపోయారు. కాసేపటికి ఆ శబ్దాలు ఆగిపోయాయి. ప్రయాణికులు ఎవరికి ఏమీ అర్థం కాలేదు. కానీ వాళ్ళల్లో ఏదో తెలియని భయం మాత్రం చాలా ఉంది. పైలట్కి సిచ్యువేషన్ అర్థమైపోయింది. వెంటనే రెండు ఇంజిన్లు ఫెయిల్ అయిపోయాయని లగార్డియా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఇన్ఫామ్ చేశాడు. అప్పుడు వాళ్ళు ఫ్లైట్ని వెంటనే వెనక్కి తిప్పి లగార్డియా ఎయిర్పోర్ట్ రన్వే థర్టీన్ మీద ల్యాండ్ చేయమని చెప్పారు. కానీ ఇప్పుడు తిరిగి అంత దూరం వెళ్ళడానికి ఉండాల్సినంత ఎత్తులో ఫ్లైట్ లేదు, అవసరమైనంత వేగం కూడా లేదు. కాబట్టి తిరిగి రావడం కుదరదని తేల్చి చెప్పేశాడు పైలట్. ఆ సమయంలో ఫ్లైట్ సరిగ్గా హుడ్సన్ రివర్ పైన ప్రయాణిస్తుంది.
ఇంకా విమానం కూలిపోకూడదంటే ఉన్న ఒకే ఒక్క మార్గం వెంటనే హుడ్సన్ రివర్ మీద ల్యాండ్ చేయాల్సిందే అని గ్రహించాడు పైలట్ చెస్లీ సులెన్బర్గర్. కానీ అది అంత సులువైన పనేమీ కాదు. కెప్టెన్ ప్యాసింజర్స్ అందరినీ బ్రేస్ పొజిషన్లో కూర్చోవాలని అనౌన్స్ చేశారు. ఎందుకంటే క్రాష్ ల్యాండ్ చేసేటప్పుడు ప్రమాదం తక్కువగా ఉండడానికి ఈ పొజిషన్లో కూర్చోవాలి. ఫ్లైట్ హుడ్సన్ రివర్ వైపు వేగంగా దిగుతూ ఉండగా ఫస్ట్ ఆఫీసర్ ఫ్లైట్ యొక్క ఆల్టిట్యూడ్ మరియు స్పీడ్ని క్యాలిక్యులేట్ చేస్తున్నారు. హుడ్సన్ రివర్ పైన ఉన్న జార్జ్ వాషింగ్టన్ బ్రిడ్జికి చాలా దగ్గరగా వెళ్ళింది ఆ ఫ్లైట్. అయినా అసలు ఫ్లైట్ని నీళ్ళపైన ల్యాండ్ చేస్తే మునిగిపోవాలి కదా అని అనుకోకండి. కమర్షియల్ ఏరోప్లేన్స్ని అవసరమైతే నీళ్ళపైన కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి అనుకూలంగా తయారు చేస్తారు. కాకపోతే ఆ ఫ్లైట్ని సరిగ్గా ల్యాండ్ చేయడం మాత్రం పూర్తిగా పైలట్ యొక్క నైపుణ్యం మీద డిపెండ్ అవుతుంది. ఫ్లైట్ని నీళ్ళపై తేలేలా సరైన యాంగిల్లో ల్యాండ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా క్యాబిన్ సిబ్బంది కూడా ప్యాసింజర్స్ అందరినీ సరిగ్గా గైడ్ చేయాల్సి ఉంటుంది. సరిగ్గా మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి నీళ్ళపైన ల్యాండ్ అయింది. ఆ తర్వాత అధికారులు వెంటనే రెస్క్యూ ఆపరేషన్ చేసి మొత్తం నూట యాభై ఐదు మందిని కాపాడారు. ఆ ఆపరేషన్ మొత్తం ఇరవై నాలుగు నిమిషాలు తీసుకుంది. ఒక్క ప్రాణం కూడా పోలేదు. కానీ ఆ ఇన్సిడెంట్ తర్వాత చెస్లీ సులెన్బర్గర్ని నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ క్యాల్కులేషన్స్ ప్రకారం బర్డ్స్ ఫ్లైట్ని ఢీకొట్టిన వెంటనే వెనక్కి తిప్పి వెళ్ళుంటే లగార్డియా ఎయిర్పోర్ట్లో సేఫ్గా ల్యాండ్ చేసే అవకాశం ఉంది. కానీ వాళ్ళ క్యాల్కులేషన్స్లో హ్యూమన్ రెస్పాన్స్ టైంని పూర్తిగా వదిలేశారు. అదే విషయం కెప్టెన్ సులెన్బర్గర్ కూడా వివరించారు. అంటే ఫ్లైట్ పక్షులని ఢీకొట్టిన వెంటనే ముందుగా ఇంజిన్లు రెండు ఎంతలా దెబ్బతిన్నాయని నిర్ధారించి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఇన్ఫామ్ చేసి వాళ్ళు ఏ రన్వేలో ల్యాండ్ చేయాలి, అసలు వెనక్కి వెళ్ళొచ్చా లేదా అని చెప్పిన తర్వాతే కదా ఆయన ఫ్లైట్ని రివర్స్ తిప్పగలుగుతారు. ఆ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ముప్పై ఐదు సెకండ్లు అయింది. అప్పుడు వెనక్కి తిప్పినా సరే రన్వే వరకు రీచ్ అయ్యే అవకాశం లేదు. అందుకే హుడ్సన్ రివర్లో ల్యాండ్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ తర్వాత క్యాబిన్ సిబ్బంది యొక్క తప్పేమీ లేదని నిర్ధారించడమే కాక కెప్టెన్ సులెన్బర్గర్ని ఎంతగానో అభినందించారు. నిజంగా ఆ రోజుకి అతను హీరో అనే చెప్పాలి, సెల్యూట్ చేయాలి. ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి వెంటనే మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.